వైఎస్ జగన్మోహన్ రెడ్డిని liquor స్కామ్ విషయంలో కనుక అరెస్ట్ చేస్తే సానుభూతి పెరిగి 2029లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం అంటూ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తా. 2012 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులు కూడబెట్టాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద అనేక కేసులు నమోదయ్యాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం, తర్వాత జైలుకి వెళ్ళడం, కొన్ని నెలలు జైల్లో ఉండిన తర్వాత బయటకు రావడం, తర్వాత ప్రచారం చేయడం, పాదయాత్రలు చేయడం, తర్వాత విపరీతంగా సానుభూతి పెరగడం, కట్ చేస్తే ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. అయితే ఇక్కడ మాట్లాడేటువంటి ప్రధానమైన మాట ఏంటంటే, సేమ్ అప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళ గొయ్యిని వాళ్ళే తోగుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రబంధనం, జగన్మోహన్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా సీఎం అయిపోతాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి అప్పుడు ఏం జరిగిందంటే, కాంగ్రెస్కి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ నుండి బయటకు వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కింద నామకరణం చేసి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పనిచేశాడు కాబట్టి సోనియా గాంధీ అనేక రకాలుగా అక్రమాస్తులు కూడబెట్టాడని చెప్పి అరెస్ట్ చేయించిందని చెప్పి అప్పట్లో అనేకమైనటువంటి వార్తలు కూడా వచ్చాయి. సో అప్పుడేంటే సిచ్యువేషన్లు పరిస్థితులు వేరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా బాగా ఆలోచిస్తూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డికి సింపతి పడడానికి కారణం ఏంటి? అక్రమాస్తులు కూడబెట్టాడన్న విషయం పక్కకి వెళ్ళిపోయి కావాలని చెప్పి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వాంటెడ్గా టార్గెట్ చేసి అనేక కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి ఇదే వెళ్ళిపోయింది తప్ప అక్రమాస్తులు కూడబెట్టాడు, వేల కోట్లు దోచుకు తిన్నాడని చెప్పిన విషయం పక్కకి వెళ్ళిపోయింది. అక్రమాస్తులు కేసులు అన్నీ పక్కకి వెళ్ళిపోయి కేవలం వాంటెడ్గా కావాలని చెప్పి అరెస్ట్ చేశారన్న విషయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఈసారి కూటమి ప్రభుత్వం అలా చేయట్లే. ఇక్కడ liquor స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. liquor స్కామ్ ఎంత జరిగింది, ఏ రకంగా జరిగింది, ఎంత దోచుకున్నారు, ఎవరెవరు ఉన్నారు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఈ రూపాయి ఎంత ఎక్కడికి వెళ్తుంది, ఒక్క రూపాయి అక్కడికి. ఇప్పుడు మద్యం షాపుల దగ్గర నుండి మద్యాన్ని ప్రజలు వచ్చి కొనుక్కుంటున్నారు, ఎవరైతే డ్రింకర్స్ ఉన్నారో వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఆ రూపాయిని క్యాష్ రూపంలోనే తీసుకుంటున్నారు, డిజిటల్ మనీని తీసుకోవట్లా. అంటే ఫోన్పేలు, గూగుల్ పేలు తీసుకోవట్లా. హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ ఇవ్వడం, నీకు కావాల్సిన ముందు తీసుకోవడం. సో ఈ రకంగా ఈ డిజిటల్ మనీని తీసుకోకుండా కేవలం డైరెక్ట్ మనీని తీసుకొని ఈ రూపాయి అంతా జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరుకోవడానికి మధ్యలో ఎంతమంది ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం షాపుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కొంతమందిని ఉద్యోగులు ఇచ్చి పెట్టుకున్నాడు. ఉద్యోగులు ఇచ్చి పెట్టుకుంటాం ఏంటి? ఇలా రకరకాల చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నింటిలో ఆరోపణలా లేకపోతే నిజాలు జరిగాయా, ఎంత స్కామ్ జరిగింది అన్న ప్రతి విషయాన్ని ముందు ప్రజలకు తెలియజేయాలి. అంటే అప్పుడేం జరిగింది, ఈ అక్రమాస్తులు కూడబెట్టడం అన్న విషయం ఏమీ లేదు. కేవలం ఏమైంది, జగన్మోహన్ రెడ్డిని పాపం అరెస్ట్ చేస్తా ఉన్నారు, పాపం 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 అన్నట్టు వెళ్ళిపోయింది. ఇక్కడ liquor స్కామ్ విషయంలో కూడా ఏం చేసాడు, ఎంత చేసాడు, ఎలా జరిగిందన్న విషయాలు ప్రజలకి ప్రతిదీ తెలియపరచాలి. ముందు నిజంగా liquor స్కామ్ విషయంలో జరిగిందా లేదన్న విషయాలు ముందు తెలియపరిస్తే కనుక ఈ సానుభూతి అనేది అవ్వదు. ఎందుకంటే విషయాలు ఇప్పుడు ఒక మనిషిని ప్రజెంట్ చేసేటప్పుడు ఏం చేస్తాం, పాజిటివ్గా ప్రజెంట్ చేస్తే పాజిటివ్ ఈడు మంచోడరా అన్నారు అనుకో, మంచిగానే స్వీకరిస్తాడు. లేదు అబ్బో ఈడు చెడ్డోడు, ఇదిగో ఈ తప్పు చేసినని చెప్పి ఆ తప్పును కానీ చూపిస్తే ఆ తప్పు కనపడదు ముందు. ఆహా నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు ఎంత మంచోడు అయినా సరే ఆ తప్పే కనపడద్దు. అరే నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు మంచోడు అవ్వచ్చు, కానీ ఆ తప్పు చేసావు కదా కాబట్టి నువ్వు చెడ్డోడు అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చెడు పనిని ముందు ప్రజలు తెలియపరచాలి. అప్పుడు అర్థమవుద్ది ప్రజలకి, ఓహో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి liquor స్కామ్ విషయంలో ఎన్ని అవకతవకలు చేశాడా, సో ఇలాంటి వాడికి శిక్ష పడినా తప్పులేదు, ఇలాంటి వాడిని మనం ఎంకరేజ్ చేయకూడదు, ఈసారి సానుభూతి లేదు ఏమీ లేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరస్తుడు ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పి ప్రజలు కూడా తెలుసుకుంటారు ప్రతి విషయాన్ని. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా తెలియపరచాల్సింది ఇదే, ప్రతి విషయాలు లెక్కలు వేయాలి, ఏం జరిగింది ఎంత ఏంటని చెప్పి ఏమైతే మీరు ఆధారాలు సేకరించారో ప్రతి విషయాన్ని ప్రజలు తెలియపరచాలి. రీసెంట్గా మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే విజయసాయి రెడ్డి ఉన్నాడు కదా, అసలు ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చింది విజయసాయి రెడ్డి. మద్యం కుంభకోణం ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది అని చెప్పి విజయసాయి రెడ్డి బాంబు పేల్చాడు. A2 ఉన్నటువంటి విజయసాయి రెడ్డి. ఈ విజయసాయి రెడ్డి ఏమన్నాడు, నేను ఎక్కడ కావాలో అక్కడికి వచ్చి స్టేట్మెంట్లు ఇస్తా, ఎక్కడ కావాలో అక్కడ ప్రతిదీ నేను ఒక సాక్ష్యం చెప్తానని చెప్పి విజయసాయి రెడ్డి అన్నాడు. విజయసాయి రెడ్డి తీసుకొచ్చినటువంటి ఆ మాటలనే విషయం తెలుసుకుంటున్నారు. ఆ కూపీ లాగితేనే దాంట్లోనే కసిరెడ్డి ఉన్నాడే కానీ తర్వాత ధనంజయ రెడ్డి, అరవింద్ గోవిందప్ప రకరకాల మందిని అందరిని ఎంక్వైరీ చేసుకుంటా అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి తీగలాగితే డొంక కదిలినట్టు ప్రతి విషయం వెలుగులోకి వస్తుంది. ఈ రోజున ఈ వెలుగులోకి వచ్చిన విషయాల్ని అలాగే సీక్రెట్గా ఉంచితే సరిపోదు, ప్రతి విషయాన్ని ప్రజలకి తెలియపరచాలి. అంతే, ప్రెస్ మీట్లు పెట్టాలి, విషయాలు వెల్లడించాలి. ఎంత కాంప్లికేట్ అయినా ఎంతైనా సరే ఖచ్చితంగా ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియపరిస్తేనే వాళ్ళేదో జాగ్రత్త పడిపోతారు అది అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్న పలంగా ఈ సీక్రెట్స్ ఏమి బయటకు రానియకుండా ఒకేసారి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని చెప్పి ఫ్లాష్ న్యూస్ రిలీజ్ చేసిననుకో ఖచ్చితంగా మళ్ళీ సానుభూతి వర్కౌట్ అవుద్ది జగన్మోహన్ రెడ్డి. ఇలా కాకుండా జరిగిన ప్రతి విషయాన్ని పిన్ టు పిన్ ముందుకు ప్రెస్కి రిలీజ్ చేయడం, రిజల్ట్ విషయం కనుక ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా ముందు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి కనపడితే ప్రజలకి, ఓహో మొన్న ఎలా చేశాడు, నిన్న ఎలా చేశాడు కాబట్టి ఈ రోజున అరెస్ట్ చేస్తానని చెప్పి ప్రజలకు విషయం తెలుసుద్ది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎంత తెచ్చాడు, ఎంత తీసాడు, ఎంత దోచాడు అని చెప్పి ప్రతిదీ ముందు లెక్కలు కనపడాలి ప్రజలకి. అరెస్ట్ చేయడం కన్నా ముందు పాయింట్ వైజ్గా ప్రతి విషయం తెలియపరిస్తేనే జగన్మోహన్ రెడ్డి ఎలాంటాడో ముందు తెలుసుద్ది. అంతేకాకుండా సొంత మద్యం తయారీ, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, ఆడబిడ్డల తాలిబొడ్లు తెగిపోకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటా, మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డేస్తా చెల్లమ్మ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని దశల వారీగా తగ్గించేస్తా, మద్యాన్ని అంతా తీసేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దశల వారీగా మద్యాన్ని పెంచడమే కాకుండా ఆడబిడ్డల తాలిబొడ్లు తెగిపోవడానికి ప్రధాన నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. 50 రూపాయలకు దొరికేటువంటి చీప్ లిక్కర్ని జగన్మోహన్ రెడ్డి 100, 200, 300, 400 ఇష్టానుసారంగా రేట్లకు అమ్మేశాడు.
మరి ఇక్కడ మద్యం కుంభకోణం జరగకుండా ఏం జరుగుద్ది? అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి అమ్మినటువంటి బ్రాండ్ ఈ రోజు దొరికే బ్రాండ్ రేపు పొద్దున దొరకదు, రేపు వచ్చే బ్రాండ్ ఎల్లుండి రాదు. ఇక్కడ అన్ని రేట్లతోనే ఉండేది. అన్నా 200 రూపాయల బాటిల్, అన్నా 300 రూపాయల బాటిల్, అన్నా 500 రూపాయల బాటిల్ అని చెప్పి రేట్లతో జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం అమ్మేవాడు. అంటే ఏ రకంగా స్కాములు జరిగాయి ఒకటి కూడా ఆలోచించండి. అంటే ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే డిజిటల్ మనీని ఎందుకు తీసుకోలే? అసలు ఫోన్పే అంతా ఏంటి డిజిటల్ మనీ అయిపోయింది. ఈ మధ్యన ఏమీ తెలియనోడు కూడా ఫోన్పే ఉందని చెప్పి టకా టకా ఫోన్పే ఆన్ చేసి నెంబర్ నొక్కి పాస్వర్డ్ నొక్కి అమౌంట్ వేసేసే రోజుల్లో ఈ రోజున ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? డిజిటల్ మనీని యాక్సెప్ట్ చేయలే. ఎందుకు అసలు ఏంటి? ఆల్మోస్ట్ ఆంధ్ర రాష్ట్రంలో ఏ షాపులకి వెళ్ళినా ఏ విషయానికి వెళ్ళినా ఫోన్పేలు గూగుల్ పేలు ఉంటాయి. కానీ ఒక్క మద్యం దగ్గర మాత్రం ఫోన్పేలు గూగుల్ పేలు పనిచేయవు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినా మళ్ళీ డిజిటల్ మనీని యాక్సెప్ట్ చేసింది. అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలే? దొరికేస్తారు కదా, ఓహో రూపాయి ఎంత నీకు డిపాజిట్ అయింది ఏంటి, నీకు ఎంత రూపాయి డిపాజిట్ అయితే నువ్వు లెక్క చూపితే అక్కడ పక్క ఆధారాలు ఉంటాయి కాబట్టి అందుకే డిజిటల్ మనీని యాక్సెప్ట్ చేయాలి. హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ పెట్టాడు. ఈరోజు ఆ లెక్కలకు మనం లెక్కలు చెప్పవసరం లేదు కదా. ఇక్కడ ఎంత అమ్మితే ఏంటి, ఎక్కడ తీసుకెళ్తే ఏంటి, ఎవరి ఖాతాల్లోకి వెళ్తే ఏంటి, ఏమైంది? ఇలాగా జగన్మోహన్ రెడ్డి సొంత మద్యం తయారు చేయడం, దాన్ని అమ్మడం, దశల వారీగా తగ్గిస్తానని చెప్పి విస్తృత స్థాయిలో మద్యం ఏర్లై పారేలా చేయడం, ప్రతి విషయాలు ప్రజలు తెలియపరచాలండి. చాటుమాటు వ్యవహారాలు కాదు. ఈ రోజున ఒక్క తప్పు జరిగింది తీసుకొచ్చిన వెలుగులోకి, ఆ వెలుగులో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని కనుక చూపిస్తే రేపొద్దున అరెస్ట్ చేసేటప్పుడు కూడా ఎలాంటి తలకాయ నొప్పులు కనపడవు. ఎందుకంటే చంద్రబాబు విషయంలో చూడండి, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు అరెస్ట్ చేస్తున్న విషయం ఎవరికైనా తెలుసా? సడన్గా నైట్ నైట్ వెళ్ళిపోయి చంద్రబాబుని అరెస్ట్ చేస్తానని చెప్పి తీసుకెళ్ళారు. ఎందుకంటే పలానా స్కిల్ డెవలప్మెంట్ విషయంలో స్కామ్ జరిగింది, బయట పెట్టి సాక్ష్యాధారాలు బయట పెట్టాల. అదే సాక్ష్యాధారాలు బయట పెట్టి ఇదే విషయం అంటే అప్పుడు అరెస్ట్ చేస్తే విషయం తెలిసేది కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా అలాంటి చేసినట్టు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విషయంలో అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేసాడో అవినీతి చేసాడో అవినీతిని ముందు ప్రజలకు తెలియపరుస్తూ ఇదిగో ఇలా జరిగింది ఇలా జరిగింది, ఖచ్చితంగా జగన్మోహన్ ఈ అంశం మీద అరెస్ట్ చేయాలని చెప్పి కనుక లెక్కలో అన్ని చూపిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసినా అసలు ఎన్ని నాళ్ళు జైల్లో ఉన్నా సరే పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డి అనే పేరు ప్రజల్లోకి వినపడదు. ఎందుకంటే అవినీతి చేసాడు, అక్రమాస్తులు కూడబెట్టాడు, రకరకాలు చేసాడు, ఇదిగో ఆధారాలు అని చెప్పి నిరూపిస్తే అసలు ఎవరో జగన్మోహన్ రెడ్డి సానుభూతి కదా, జగన్మోహన్ రెడ్డి ఓటేయడం కూడా రారు.